రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా ఉద్యోగులు, టీచర్లను తీవ్ర ఆవేదనకు గురిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే చెల్లించకుంటే బీఆర్ఎస్ పోరాటం వెంటనే చెల్లించకుంటే బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని హెచ్చరిక జారీ చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా విశ్రాంత ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు అరిగోస పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర నటిస్తుండడం దుర్మార్గమని తెలిపారు. ముప్పై ఏళ్ల పాటు ప్రజలకు సేవలందించిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం ఇచ్చే గౌరవం ఇదేనా? వారి ఆవేదన ఈ ప్రభుత్వానికి అర్థం కాదా? రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత రిటైర్ అయిన దాదాపు ఎనిమిది వేల మంది P F, gratuity, L I C, commutation, surrender leave తదితర ప్రయోజనాలు అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దిక్కుతోచని స్థితిలో పడిపోయి మానసిక వేదనకు గురవుతున్నారు. అనారోగ్యం పాలవుతున్నారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే సమయంలో విశ్రాంత ఉద్యోగుల ఆనందాన్ని దూరం చేసిన దుర్మార్గ ప్రభుత్వం ఇది. బిడ్డ పెళ్లి కోసం ఒకరు, కొడుకు ఉన్నత విద్య కోసం మరొకరు, భార్య అనారోగ్యం పాలైతే మంచి వైద్య చికిత్స అందించడం కోసం మరొకరు, ఇలా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం కళ్లలో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా కళ్లు తెరవాలని, ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి చెల్లించాల్సిన ఎనభై నుంచి తొంభై లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల ప్రయోజనాల కోసం పోరాటం చేస్తుందని స్పష్టం చేస్తున్నాం.
మంత్రి పెద్దలు.
రాలేదు సార్. సార్, మేము చేసేది ఇప్పుడు ఐఐటి ట్యాప్ ర్యాంక్స్ రావడానికి కూడా సబ్జెక్ట్ అసోసియేట్స్ చాలా హార్డ్ వర్క్ చేసారు సార్. వాళ్ళకి బయట ప్రిపేర్ అయితే చాలా, అంటే ఇప్పుడు బయట స్కూల్స్ లో, ఇప్పుడు హైదరాబాద్ లో వాళ్ళు వెళ్తే ప్యాకేజ్ కూడా బాగుంటది, కానీ మిడిల్ లో వెళ్ళడం ఎందుకు? పిల్లల భవిష్యత్తు అన్న ఉద్దేశాన్ని కొద్దీ వాళ్ళు అక్కడే రన్ అవుతూ ఇన్ని రోజులు పిల్లల కూడా త్రీ మంత్స్ ఎవరికైనా ఇబ్బంది అవుతుంది కదా సార్.